తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి జిల్లాల లిస్టు కూడా మొదటిగా ఎటువంటి జిల్లాలలో మాత్రమే ఈ పెన్షన్లు పంపిణీ చేసిన తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో బ్యాంక్ ఖాతాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి మాత్రమే తర్వాత ఈ పెన్షన్లను పంపిణీ చేయాలని మనకి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు ఈ పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పాత పెన్షన్ డబ్బులా లేదంటే కొత్త పెన్షన్ డబ్బులా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అందరూ అనుకున్నట్టుగానే మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏదైతే 2016 రూపాయలు, 4016 రూపాయలు వికలాంగులకు మళ్ళీ మనం ఈ నెలలో కొత్త పెన్షన్లను పెంచుతామని అయితే చాలా వరకు అయితే అనుకున్నాము. ఇక్కడ మన తెలంగాణ గవర్నమెంట్ దగ్గర నిధుల సర్దుబాటు, నిధుల కొరత అనేది ఉండడం ద్వారా మళ్ళీ ఈ కొత్త పెన్షన్లకు మొండి చేయి చూపినట్లు ఇక్కడ మనకైతే తెలుస్తుంది. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల 25, 26 తారీఖులలో రిలీజ్ కాబోతున్నాయి. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులనైతే పాత పెన్షన్ డబ్బులనైతే విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పాత పెన్షన్లను యథావిధిగా పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక మనకి మొన్నదాకా పంపిణీ చేసినటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు ఎవరికైతే వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో వారికి తిరిగి ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలను అయితే తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు. కానీ ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి యథావిధిగా పాత పెన్షన్లు అంటే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల చివరాఖరులోనైతే పంపిణీ చేయనున్నారు. ఇక మొదటిగా ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి నల్గొండ, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, సంగారెడ్డి, సిరిసిల్ల, అదేవిధంగా జహీరాబాద్, నిజామాబాద్, అదేవిధంగా కామారెడ్డి, సిద్దిపేట, మేడ్చల్, మెదక్, కరీంనగర్, మల్కాజ్గిరి వంటి జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట.
2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి సరిగ్గా తగినటువంటి అప్డేట్స్ అనేది చేసుకుని ఉంటారో ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్స్ అనేది వారి బ్యాంక్ ఖాతాలలో మాత్రమే మొదటిగా అందరికంటే ముందుగా ఈ డబ్బులను అయితే పంపిణీ అవుతాయంట. సో ఇప్పటి వరకు అప్డేట్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఇటు మహాలక్ష్మి పథకం కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూస్తుండడం అయితే జరుగుతుంది. ఇటు ఈ మహాలక్ష్మి పథకం, ఇటు ఈ కొత్త పెన్షన్ల పథకం, రెండు పథకాలు వచ్చేసి ఈ అక్టోబర్ నెలలో దసరా కానుకగా మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది అక్టోబర్ నెలలో చివరి వారంలో పంపిణీ చేస్తున్నప్పుడు అవిటిని పాత పెన్షన్లుగా ఉన్నటువంటి పెన్షన్లను కొత్త పెన్షన్ డబ్బులుగా కిందిగా మారుస్తూ అప్పుడు కొత్త పెన్షన్లో అప్పుడే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలపడం జరిగింది. దానికంటే ముందు అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారంట. ఇక ఈ రోజున లేటెస్ట్ భారీ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.